నిమిష ఆలస్యంతో వెనుతిరిగిన విద్యార్థులు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న గ్రూప్ త్రీ పరీక్షలకు వికారాబాద్ జిల్లా పరిగిలో ఐదు పరీక్షా కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఒక్క నిమిషం నిబంధన ఉండడంతో ముందుగానే అభ్యర్థుల పరీక్షా కేంద్రాలకు చేరుకుంటున్నారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు సెంటర్ లోపలికి అనుమతించడం జరిగింది. ఒక్క నిమిషం లేట్ కావడంతో లోపలికి అనుమతించకపోవడంతో మొరపెట్టుకున్న అభ్యర్థులు పరిగిలో ఉన్న ఐదు సెంటర్లలో పదిహేను మంది అభ్యర్థులకు ఒక్క నిమిషం ఆలస్యం కావడంతో సెంటర్లోకి అనుమతించకపోవడంతో వెనుతిరిగిపోయారు.
అంటూనే ఉన్నాడు ఆయన. అసలు ఒక్క నిమిషం థర్టీ వన్ సార్ కూడా అంటుండు, థర్టీ వన్ అవుతుంది బాబు, ఇయ్యడు ఈ వదలడు అంట అంటుండు ఆయన.
ఒక్కటి నిమిషం అసలు లోపల తాళం వేసుకుని బయటకు వెళ్తున్నాం.
షాద్నగర్ నుంచి వస్తున్నాను, మార్నింగ్ షాద్నగర్ నుంచి వచ్చి వస్తూనే ఉన్నా, ఆల్రెడీ బండి ఇక్కడ ఆపుతున్నా, లాక్ వేసుకో లాక్ వేస్తా ఉన్నాను. సార్ సార్ వస్తున్నా అయిపోయిందంటే థర్టీ వన్ అవుతుంది బాబు చూసుకో, అసలు వెళ్ళిపో వెళ్ళిపో అవసరం లేదు అంటు అంత రూడ్గా మాట్లాడుతున్నారు.
ఒక వన్ మినిట్ లేట్ అయితే అంత తాళం వేసుకుని ఇట్లా బండి దిగుతూనే ఉన్నాం.
One minute one thirty one already నా వెనక వీళ్ళు వస్తూనే ఉన్నారు, మన వాళ్ళు వస్తున్నారు థర్టీ వన్ వెనక మేము థర్టీ టూ ఏమైంది వీళ్ళు వస్తున్నారు. లేదు లేదు మనం మేమేం చేస్తామంటే నా పోలీసులు కూడా చెప్తాను, సారీ అయినప్పుడు మేమేం చేస్తాం సార్, నా వాళ్ళు వాళ్ళు వద్ద వాళ్ళు పంపిస్తే మేము పంపేయనికి మాకేం ఇదే, వాళ్ళు పంపించినప్పుడు మేమేం చేస్తాం, వాళ్ళు అలో చేస్తేనే కదా మేము పంపించేది. ఆ పోలీసులు వాళ్ళు అంటున్నారు థర్టీ వన్ మినిట్ థర్టీ వన్కి ఇక్కడ ఉన్న ఆల్రెడీ నేను ఆయన అలో చేస్తారు.